అందరికీ నమస్కారం అండి. డెబ్బై ఏళ్ళు దాటిన వారందరికీ ఇక నుండి ఇవన్నీ కూడా ఉచితం అంటూ భారీ శుభవార్తలు అయితే వచ్చాయండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందుతుందండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా టైట్ టాపిక్లోకి వెళ్ళిపోదామండి. డెబ్బై నుంచి ఏళ్ళు దాటిన వారందరికీ పెన్షన్లకు భారీ శుభవార్త. ఇరవై శాతం నుంచి వంద శాతం అదనంగా పెన్షన్ అన్నమాట. కేంద్ర ప్రభుత్వ పెన్షన్లకు భారీ శుభవార్త. పెన్షన్లు మరియు పెన్షన్ల సంక్షేమ శాఖ ఇటీవల ఎనభై సంవత్సరాలు మరియు అంతకంటే ఎక్కువ వయసు ఉన్న వారికి అదనపు పెన్షన్ సదుపాయాన్ని మళ్ళీ కూడా పునరుద్ధరించింది అనమాట. ఇందుకు సంబంధించి అధికార కార్యాలయం మెమోరాండం కూడా జారీ చేయడం జరిగింది. ఎవరికి ఎంత పెన్షన్ ఇస్తారనేది చూద్దామండి. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి కారుణ్య భత్యం అనేటువంటిది అదనపు పెన్షన్ వయసు ఆధారంగా కింది రేట్లతో అందించబడుతుంది. ఎనభై నుంచి ఎనభై సంవత్సరాల మధ్య కనుక ప్రాథమిక పెన్షన్ ఇరవై శాతం అదనంగా, ఎనభై నుంచి తొంభై సంవత్సరాలు ఉంటే పెన్షన్ ముప్పై శాతం అదనంగా వస్తుంది. తొంభై నుంచి తొంభై సంవత్సరాలు ఉంటే ప్రాథమిక పెన్షన్ అనేది నలభై శాతం అదనంగా వస్తుంది. తొంభై నుంచి వంద సంవత్సరాలు ఉంటే యాభై శాతం, వంద సంవత్సరాలు మరి అంతకంటే ఎక్కువగా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ పెన్షన్ అయితే అందుతుంది. ఎనభై ఒక ఏళ్ళు పెన్షనర్లకు తన ప్రాథమిక పెన్షన్లో అదనంగా ఇరవై శాతం పొందుతారు. తొంభై ఐదేళ్ల పైబడిన వ్యక్తికి యాభై శాతం అదనపు పెన్షన్ లభిస్తుంది. అదనపు పెన్షన్ ఎప్పుడు అమల్లోకి వస్తుందంటే ఏ పెన్షనర్ ఎనభై ఏళ్ళు నిండిన మొదటి రోజు నుండి అదనపు పెన్షన్ చెల్లించబడుతుంది. ఉదాహరణకు ఏప్రిల్ పది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జన్మించిన పెన్షనర్ ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై శాతం అదనపు పెన్షన్ అయితే పొందడం ప్రారంభిస్తారు. ఇది స్వయం చాలకంగా లెక్కించబడుతుంది మరియు అందించబడుతుంది. పెన్షన్ పెంపునకు కొత్త ప్రతిపాదన అరవై ఐదేళ్ల వయసులో అదనపు పెన్షన్. ఇక ఎనభై ఏళ్ళ తర్వాత అదనపు పెన్షన్ పొందడానికి కష్టమని అరవై ఐదేళ్ల నుంచి పెన్షన్ పెంపుదల అందించాలని వివిధ పెన్షన్ల సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఇక పార్లమెంట్ కమిటీ సిఫారసులు అరవై సంవత్సరాల వయసులో ఐదు శాతం అదనంగా, డెబ్బై సంవత్సరాల వయసులో పది శాతం అదనంగా, డెబ్బై సంవత్సరాల వయసులో పదిహేను శాతం అదనంగా, ఎనభై సంవత్సరాల వయసులో ఇరవై శాతం అదనంగా, అరవై సంవత్సరాల వయసు నుండి ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పెన్షన్ పెంచాలనేది ప్రధాన డిమాండ్. ఈ కొత్త నియమం ఎప్పుడు అమల్లోకి వస్తుంది? పరిశీలనలో ఉన్న సిఫారసులు త్వరలో కేంద్ర ప్రభుత్వం ఆమోదం లభించే అవకాశం ఉంది. కీలకమైన అంశాలు: ఎనభై ఏళ్ల పైబడిన వారందరికీ పెన్షన్ పెరుగుదల ఇరవై శాతం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ పెన్షన్లు కొత్త నియమాలు అధికారికంగా ప్రకటించబడ్డాయి. అరవై సంవత్సరాల వయసు నుండి పెన్షన్ పెంపును అమలు చేయాలని డిమాండ్. ఈ పెన్షన్ పెంపును సీనియర్ సిటిజన్ ఆర్థికపరమైన భద్రత కల్పించడం భారీ ప్రయోజనంగా అయితే చేకూరుస్తుందన్నమాట.